అయ్యా నాయుడు గారు ఉన్నారా కూర్చోండి వస్తారు నా పేరు శంకర్ ఒకప్పుడు తరచూ వచ్చేవాడిని ఈ మధ్య రావడం లేదు అర్జెంటుగా చూడాలి సార్ ఏమిటి విషయం నాయుడు గారు ఉంటే ఐదు నిమిషాలు మాట్లాడాలి నాన్నగారు పూజలో ఉన్నారు రావడానికి అరగంట అవుతుంది ఏం కావాలో నాతో చెప్పండి అడుగుతున్నాడు కదా చెప్పండి అతను కొడుకే అలాగా అయ్యా నాకొక్కగానొక్క బిడ్డ గత నాలుగేళ్లుగా పడరాని పాటలు పడ్డాం ఇప్పుడే వాడికి పని దొరికింది అది దుబాయ్కి రమ్మని ఆర్డర్ వచ్చింది పాస్పోర్ట్ వీసా అన్నీ రెడీ అయ్యండి రేపే ఆడు ప్లేన్ ఎక్కాలి భయపడకుండా చెప్పండి నా కారు తీసుకుని పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళొస్తూ చెప్పండి ఒక అబ్బాయిని గుర్తించేశాడు ఆ స్పాట్ లోనే చచ్చిపోయాడు మా వాడు జనానికి భయపడి కారు అక్కడే వదిలేసి పారిపోయాడయ్యా కానీ వాడు తప్పేమీ లేదయ్యా రోడ్డు మీద ఆడుకునే కుడు కారు చూసుకోకుండా వచ్చి పడ్డాడు వాడి భవిష్యత్ నాశనం అయిపోయిందయ్యా అయ్యా గుర్తించింది ఏ కారు అంబాస్డర్ ఎవరిది నా కారేనండి మీ ఇంటికి దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కి వెళ్ళండి మీ కారు మూడు రోజులుగా కనిపించట్లేదని కంప్లైంట్ ఇవ్వండి ఆ కంప్లైంట్ నిన్న చేసినట్టు రిజిస్టర్ చేయండి సూర్యు అది నా కొదిల పెట్టి నేను చూసుకుంటా ఓకే రామస్వామి అయ్యా నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా ఉందండి యాక్సిడెంట్ ఎక్కడ జరిగింది మాటుంగా మాటుంగా పోలీస్ స్టేషన్ కి వెళ్ళి నువ్వే యాక్సిడెంట్ చేసామని చెప్పి పోలీసులు శరణ్ అవ్వు అలాగేనండి ఆయనతో చెప్పి డబ్బు తీసుకో మిని సంగతి నేను చూసుకుంటాను నాన్నతో చెప్పి బయట తీసుకొస్తాను మీరు నిశ్చింతగా ఉండండి మీ అబ్బాయి రేపు దబ్బా వెళుతున్నాడు ధైర్యంగా వెళ్ళిరండి నేను వీర్మాయుడు కొడుకుని ఇచ్చిన మాట తప్పను బాబు భలే పని చేసేవరా అయ్యా నిన్నటిదాకా లాగులేసుకునే ఓడివి ఈరోజు నాయు నియమించిపోయావా నీ బాబు ఎలా సెటిల్మెంట్ చేస్తాడో అలాగే సెటిల్మెంట్ చేసావురా నానా నువ్వు చాలా నాయుడు నీ కొడుకు ఏం చేశాడు అన్నావా మనకంటే రెండు ఆకులు ఎక్కువే చదివేశాడు నువ్వు చూసి ఉండాల్సింది నాయుడు చూసాను వద్దు ఇది నీకు అనవసరం కథ నోడ వస్తున్నారు రాఘవ రాఘవేలే ఇక్కడికి తెలియదు వచ్చేస్తున్నారు రాని రా అంటే కదా లేదండి ఇచ్చిద్దామని నమస్కారం నా పేరు రాఘవ తెలుసు ఎస్పి ఇరవై ఏళ్లకు పూర్వం మీరు నాకు తెలుసు రండి నా దగ్గర సెట్ వారెంట్ అరెస్ట్ వారెంట్ లేవు ఇంటికి వచ్చేవాళ్ళు ఎవరు వారెంట్లు రారు ఇంట్లో మీరేం సోదాలు చేయాలో ఇన్స్పెక్ట్ చేసుకోవాలో నిరభ్యంతరంగా చేసుకోండి అరే నేను పోలీస్ అధికారిగా రాలేదు వీర్ నాయుడు గారి సహాయం కోరొచ్చాను కూర్చోండి మీరు పైన కూర్చోండి ఇది నాకు అలవాటు మీతో రహస్యంగా గురిచే మాట్లాడాలి చెప్పండి నా కూతురికి వచ్చే వారం పెళ్ళి శుభం కానీ ఇది ఇప్పుడు జరగదు తను ఇప్పుడు ఆసుపత్రిలో ఉంది తారీ తారీతన్ను తెలియకుండా పడింది అసలు ఏం జరిగింది నువ్వు ఒక పోలీస్ అధికారి కూతురి తైని సాహసాలతో ఉండాలని నేనే దానికి దూరు పోశాను రాత్రి పగలో చూడక ధైర్యంగా బయటికి వెళ్ళొచ్చని నేనే దాన్ని ఎంకరేజ్ చేశాను నిన్న రాత్రి బజార్కి వెళ్ళింది డ్రస్సులు కొనుక్కోవాలని చిరిగిపోయిన విస్తరాకుల ఇంటికి తిరిగి వచ్చింది నలుగురు అబ్బాయి నా కూతుర్ని దేవుడా దేవుడు ఎక్కడికి వచ్చి కూర్చున్నారో పోలీస్ డిపార్ట్మెంట్ మీ ఉంది వాళ్ళు ఎవరో కనిపెట్టి లోపల చూసి మొక్కలు ఎలా దొంగ దొంగమెదే ఎవరో కనిపెట్టారు కనికొట్టలేకపోయా జైల్లోనూ వేయలేకపోయా మంత్రుల ఆ మంత్రుల కొడుకులు నీచమైన మంత్రుల కొడుకులు మరి ఇంకెవరైనా అయ్యుంటే కండ కండలుగా కోసి ఈసరికి ఆనవాళ్ళు తెలియకుండా చేసి ఉండేవాడిని ఐజీతో కూడా చెప్పాను దీనికి సాక్షులున్నారా అని అడిగారు లేరు నీ ఉన్నాయా అని అడిగారు అవి లేవు వాళ్లకు చాలా ధనబలం ఉంది అధికారం ఉంది ఈ కేసును కామప్ చేస్తారో అందుకే నోరు మూసుకో అన్నారు నోరు మూసుకోలేను నా కూతురే నేను ఎలా భరించగలను నా కూతుర్ని చూసినప్పుడంతా నా గుండె పగిలిపోతుంది అందుకే నా స్థానాన్ని మరిచి ఇప్పుడు మీ సహాయం కోరొచ్చాను మీ బాధ నాకు అర్థమైంది బాధ మాత్రమే గారు నాయుడు గారుమార్గు నేను ఆడపిల్ల తండ్రినే నేను చూసుకుంటాను మీరు ఎక్కువసేపు ఇప్పుడు ఉండకూడదు బయలుదేరండి నేను చూసుకుంటాను నేను చూసుకుంటాను హాస్పిటల్ నుంచే మీరు కొట్టించిన ఉన్నాడు కానీ అతని శరీరంలో ప్రాణం మాత్రమే ఉంది జీవితాంతా అతను మనసు మీద పడి ఉండాలి మీకు తృప్తి కదా చూసింది మాత్రమే రాక్షసత్వాన్ని కళ్ళారా చూశాను ఒక అమాయకుణ్ణి నడి రోడ్లో చూడమ్మా వాడు తప్పు చేశాడు అనుభవించాడు తప్పని నిర్ణయించడానికి మీరెవరు మీకేమిటి అధికారం రాధమ్మా నువ్వు విషయం తెలియకుండా మాట్లాడుతున్నావు ఆ పోలీస్ ఆఫీసర్ నాన్నా ఒక్క విషయం చెప్పు అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నా దేవుండనా అసలు నువ్వేమన్నా ఏది తప్పో ఏది ఒప్పో చూసి శిక్షించడానికి ఎందుకు ఎందుకు చేయించావు దారుణం మాట ఇచ్చానమ్మా ఎవరికి అంటే ఓ పర్వాలేదే ఇలా నువ్వు దయా దాక్షిణ్యాలు లేకుండా ఒక వ్యక్తిని రక్తపు మడుగుల్లో ముంచుతానని మాటిచ్చావు కదూ తప్పు చేశాడమ్మా పెద్ద తప్పు కావచ్చు అతను ఎటువంటి తప్పైనా చేసి ఉండొచ్చు శిక్షించడానికి నువ్వెవరు తప్పు చేస్తే పట్టుకోవడానికి పోలీసు ఉంది శిక్షించడానికి కోర్టు ఉంది వాళ్ళు చూసుకుంటారు కదా నీకెందుకు నాన్న ఇది నువ్వు చదువుకున్న దానివి కష్టం తెలియకుండా పెరిగా మాట్లాడుతున్నావు మేమలా కాదే తిండి కల్లాడాము నాలుగు డబ్బులు సంపాదించడానికి చావాలి సంపాదించిన ఇంటికి తీసుకెళ్లే రక్తాలు కరాలి ఒక్కరోజైనా రాత్రి దాకా ప్రాణాలతో ఉంటాం నమ్మకం ఉందా లేదు అందుకనే మేము కోర్టులు పోలీసులు గురించి తిప్పి కొడితేనే గండ నుంచి తప్పించుకుంటాం కత్తి తీస్తేనే ప్రాణాలతో ఉండగలం ఇలా న్యాయమా నా న్యాయం అనిపిస్తుందో అది మరి అయితే నా మనసుకి ఏది న్యాయం అనిపిస్తుందో అలా నన్ను చేయమంటారా ఈనాడు చలవ ఈ అబ్బాయిని కొట్టడం తప్పనిపించింది ఈయన్ని తిరిగి కొట్టడం న్యాయం అనిపిస్తుంది ఎక్కడి నుంచోట్టు నుంచి చేసుకున్నారు వాళ్ళ నుంచే తప్పనిపించింది నా కొప్పనిపించింది నీకు తప్పనిపించిందిగా నీకు న్యాయం అనిపించింది ఊరందరికీ అనిపిస్తుంది క్షమించు కాదు నన్ను కొట్టడం తప్పు కాదు నాన్న మిగతా వాళ్ళందరినీ హింసిస్తున్నావు చూడు అదూ తప్పు నన్ను ఏం చేయమంటా వద్దు నాన్న అన్ని వదిలేనన్నా చస్తానమ్మా వదిలితే చస్తాను అదైతే చివరి వరకు నువ్వు ఇలాగే ఉండిపోతావా ఆపుతాను కానీ వాళ్ళందరినీ అమ్మనం ఎవరిని అందరినీ ఎవరిని కూలి ఎక్కువ అడిగాడు ఒక యూనియన్ లీడర్ వాడిని కుక్కను కాల్చినట్టు కాల్చి చంపి పక్క రోజు మెడల్ వేసుకుని చూస్తున్నాడు చూడు వాడిని ఆపాను నేను ఆపుతాను రేపు సత్యం వస్తాడు వాణ్ణి జైలుకు లాక్కిండి కొట్టి చంపి ఆత్మహత్య చెప్పాడు చూడు వాడిని ఆత్మాను నేను ఆపుతాను టాటాకులు తగరక బ్రేకుల గుడిసెలోపతిగా పేదోళ్ళ మధ్య పుల్లి దోసలు నడిపించాడు ఒక సేట్ ఆత్మాను నేను ఆపుతాను మీ అమ్మను అర్థరాత్ర కాల్చి చంపాడు చూడు వాడిని ఆపుతాను ఇదంతా మేమేమన్నా కావాలన్నా చేస్తున్నాం మరో మార్గం లేక తల్లి ఆలోచించి చెప్పు నువ్వు చేసింది తప్పని కనిపించలా తప్పు కాదమ్మా నలుగురిని బ్రతికించడానికి ఏం చేసినా అది తప్పు కాదు నలుగురిని బ్రతికించడానికి ఒకరిని చంపడం తప్పు అంటావా రాధా నీకు అర్థం కాదమ్మా అర్థం చేసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు రాధా నేను చెప్పే మాట తల్లి